austria పర్యటన. రెండు రోజుల రష్యా పర్యటన పుతిన్తో విజయవంతంగా ముగించుకుని ప్రధాని మోడీ austria దేశం వియన్నాకు వెళ్లారు. దాదాపు నలభై సంవత్సరాల తర్వాత భారత ప్రధాని ఈ దేశానికి వచ్చారు. మోడీ రావడంతో ప్రవాస భారతీయుడు లక్నోకి చెందిన విజయ్ ఉపాధ్యాయ ఆధ్వర్యంలో వందే మాతర గీతంతో ప్రధానికి ఘన స్వాగతం లభించింది. అనంతరం austria దేశ ప్రధాని నెహమ్మర్తో కలిసి మోడీ ఆలింగనం చేసుకుని సెల్ఫీ దిగారు. కాసేపు వీరితో పాటు austria ఛాన్సలర్తో ఇరు దేశాల అధికారిక చర్చలు జరిపారు. ఈ సందర్భంగా మోడీ మాట్లాడుతూ ప్రపంచంలోని ప్రస్తుత ఘర్షణలపై రష్యా ఉక్రెయిన్ యుద్ధం మా మధ్యకు చర్చకు వచ్చాయి. రష్యా దూకుడుపై మేము వివరంగా చర్చించాం. యుద్ధ భూమిలో ఎప్పటికీ సమస్యలు పరిష్కారం కావని చెప్పదలుచుకున్నాను. సత్వర శాంతి స్థాపనకు భారత austria ఇరు దేశాలు ప్రయత్నిస్తున్నాయని తెలిపారు. ప్రపంచానికి భారత బుద్ధుడు ఇచ్చింది యుద్ధాన్ని కాదని తెలుపుతూ శాంతి స్థాపనను గుర్తు చేశారు. భారత్ austria బంధానికి డెబ్బై ఐదేళ్ల సందర్భంగా తాను రావడం గొప్ప విషయమని ప్రధాని వ్యాఖ్యానించారు. మౌలిక వసతుల అభివృద్ధి, ఆవిష్కరణ, సాంప్రదాయేతర ఇంధనం, హైడ్రోజన్, జలం, వ్యర్థాల నిర్వహణ, కృత్రిమ మేధ, క్వాంటమ్ టెక్నాలజీ రంగాల్లో పరస్పరం సహకరించుకున్నామని చెప్పారు. అలాగే వృత్తి నిపుణుల చట్టబద్ధ వలసలపై ఇప్పటికే ఒప్పందం కుదిరిందని, వాతావరణ మార్పులు, ఉగ్రవాదంపై ఆలోచనలు పంచుకున్నామని వివరించారు. ఉగ్రవాదాన్ని తీవ్రంగా ఖండించామని, ఐక్యరాజ్య సమితిని సంస్కరించాల్సిన అవసరంపై ఏకాభిప్రాయం వ్యక్తమైందని పేర్కొన్నారు. భారత్లో పెట్టుబడులు పెట్టాల్సిందిగా austria కంపెనీలను మోడీ ఆహ్వానించారు. ఆ తర్వాత austria ప్రధాని నెహమ్మర్ మాట్లాడుతూ ప్రపంచంలోనే భారత్ అత్యంత ప్రభావశీలమైన దేశమని, రష్యా ఉక్రెయిన్ శాంతి స్థాపనలో భారత్ ముందడుగు వేసిందని, ఇది చాలా గొప్ప పరిణామం అంటూ కొనియాడారు. అనంతరం ప్రధాని మోడీతో austria అధ్యక్షుడు వాండర్ బెల్లెన్ భేటీ అయ్యారు. austria పర్యటనకు వచ్చినందుకు మోడీకి కృతజ్ఞతలు తెలిపారు. ప్రపంచంలోనే అత్యధిక జనాభాకు ప్రాతినిధ్యం వహిస్తున్న దేశంగా, ఆర్థిక శక్తిగా వాతావరణ మార్పులపై పోరాటంలో భారత్ కీలక పాత్ర పోషిస్తుందని ప్రశంసించారు. అలాగే వీరిద్దరి మధ్య పలు రంగాల్లో ద్వైపాక్షిక సహకారంపై చర్చించారు. ఇక వీరితో భేటీ ముగిసిన తర్వాత విజయవంతంగా రెండు పర్యటనలు ముగించుకుని ప్రధాని మోడీ గురువారం ఉదయం ఢిల్లీకి చేరుకున్నారు.